మన భారతీయ సంస్కృతిలో మెడిసినల్ వాల్యూస్ ఉన్నటువంటి పదార్థాలని వంటలో భాగం చేశారు కాబట్టి ఆ రోజుల్లో వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉండగలిగేవాళ్ళు. మనం వాటిని తగ్గించుకుంటున్నాం కాబట్టి అనారోగ్యాలు పాలవుతున్నాం. సో ఈ దాల్చిన చెక్కకు కూడా చాలా మెడిసినల్ వాల్యూ ఉంటుంది. అది తిండి పదార్థం కాదు, నిజం చెప్పాలంటే అది మెడిసిన్. ప్రతిరోజు మనం తీసుకునేటువంటి ఆహార పదార్థంలో దాల్చిన చెక్క ఉంటే ఖచ్చితంగా మన హెల్త్ బాగుంటుంది. దాల్చిన చెక్కని ఏ విధంగా వాడాలి అంటే పౌడర్ లెక్క వాడుకోవచ్చు ఖచ్చితంగా, దాన్ని డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు. దాని ప్రాపర్టీస్ చెప్తాను నేను. దాంట్లో యాంటీ ఆక్సిడెంట్ కంటెంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. కెటాచిన్స్ అలాగే ప్రోసైనడిన్ అని చెప్పి ఇవి ఉంటాయి. ఇవి చాలా ఎక్కువ ఉంటాయి. 36 రకాల స్పైసెస్ తీసుకొని ఒక్కొక్క దాన్ని అనలైజ్ చేస్తూ వెళ్తే హయ్యెస్ట్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నది కేవలం దాల్చిన చెక్కలోనే ఉంది. సో అందుకే దాల్చిన చెక్కని ప్రతిరోజు మన ఆహారంలో కానీ తీసుకోగలిగితే యాంటీ ఆక్సిడెంట్ లెవెల్స్ హైగా పెరుగుతూనే ఉంటాయి. మనకు తెలియకుండానే మన బాడీలో యాంటీ ఆక్సిడెంట్స్ పెరిగాయి అనుకోండి, ఇన్ఫెక్షన్స్ ఎక్కడా కావు, ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ ఎక్కడా ఉండవు. ఎందుకంటే ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్ లెక్క పనిచేస్తుంది. ఎక్కడైనా సరే మనకు ఇన్ఫెక్షన్ వచ్చి ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ అక్కడ స్టార్ట్ కావాలంటే నైట్రస్ ఆక్సైడ్ అక్కడ ఉండాలి. అది ప్రోగా పనిచేస్తుంది ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ని పెంచడానికి. ఆ ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ని క్లియర్ చేయాలంటే ఆ నైట్రస్ ఆక్సైడ్ యాక్టివిటీని తగ్గించేటి కావాలి, దాన్ని ఇన్హిబిట్ చేసేటువంటి పదార్థాలు కావాలి. ఆ ఇన్హిబిషన్ చేసేటువంటి కెపాసిటీ ఈ దాల్చిన చెక్కలో ఉంటుంది. దాన్ని చేయడం వల్ల ఎక్కడ ఇన్ఫెక్షన్ ఉన్నా, వాపులు ఉన్నా వాటిని తగ్గించేస్తుంది ఇది. ఈ దాల్చిన చెక్కకు ఉన్నటువంటి మరో గుణం ఏంటంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గిస్తుంది ఇది. ఎవరైనా సరే డయాబెటీస్తో సఫర్ అయ్యే వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ఈ దాల్చిన చెక్కని వాళ్ళ ఆహారంలో భాగం చేసుకోవాలి. ఒక దాల్చిన చెక్క ముక్క తీసుకొని నోట్లో పెట్టుకొని మెల్లగా అది నానుతూ ఉంటుంది లాలాజలంలో, మెల్లగా గ్రైండ్ చేస్తూ ఆ పౌడర్ని మింగుతూ ఉండాలి. గ్రాడ్యువల్గా మింగుతూ ఉంటే మీ షుగర్ అనేది కంట్రోల్లోకి వస్తుంది. దాని కంటెంట్ వల్ల ఈవెన్ బ్రెయిన్లో కూడా ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తుంది తెలుసా. ఇన్సులిన్ రెసిస్టెన్స్ అక్కడ వస్తే బ్రెయిన్కి గ్లూకోజ్ సప్లై తగ్గిపోతుంది. సో అక్కడ కూడా ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గిస్తుంది. దాంతో షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది.